ఓం నమః శివాయ. మీ అందరికీ నమస్తే. కార్తీక మాసం వచ్చేసింది కదా, సో మేమైతే శ్రీశైలానికి వచ్చేసాము. ముందుగా ఇక్కడ మేము పాతాళగంగలో స్నానం చేసుకొని కొండ మీద ఎక్కేసామండి దేవదర్శనానికి. రండి ఇప్పుడు శ్రీశైలం విశేషాలు తెలుసుకుందాం. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లోని నల్లమల్ల కొండల మధ్యలో ఉన్న పవిత్ర స్థలం. ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబదేవి ఆలయాలు ఉన్నాయి. ఇది ఒకే చోట జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం కలిగిన ప్రత్యేకమైన క్షేత్రం. భ్రమరాంబదేవి తేనె తెట్టి రూపములో రాక్షసుణ్ణి సంహరించిందని పురాణంలో ఉంది. ఇక్కడ ప్రకృతి, గోపురాలు, పాతాళగంగ, ఎత్తైన కొండలు, డ్యాము చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి. శ్రీశైలం యాత్రకు వర్షాల తర్వాతి కాలం ఉత్తమం. ఈ పవిత్ర క్షేత్రం ప్రతి భక్తుడు జీవితంలో ఒక్కసారి తప్పకుండా దర్శించాలి. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నల్లమల్ల కొండల్లో కృష్ణానది తీరంలో ఉంది. ఇది భారతదేశంలోని 12వ జ్యోతిర్లింగంలో ఒకటి మరియు 18వ శక్తిపీఠంలో ఒకటి. ఇక్కడ శివుడు మరియు పార్వతీ అమ్మవారు ఇద్దరు ఒకే చోట పూజించబడడం ఇది చాలా ప్రత్యేకమైన విషయం. మల్లికార్జున స్వామి శివుడు, మల్లిక అంటే పార్వతీ అమ్మవారు, అర్జున అంటే శివుడు, ఇద్దరు పేరు కలిసినదే మల్లికార్జునుడు. భ్రమరాంబ అమ్మవారు పార్వతీదేవి, భ్రమర అంటే తేనెటీగ. అమ్మవారు తేనెటీగ రూపంలో రాక్షసుడు అరుణాసురుణ్ణి సంహరించిందని పురాణములో చెబుతారు. ఇతర జ్యోతిర్లింగాల్లో కేవలం శివుడు మాత్రమే పూజింపబడతాడు. కానీ శ్రీశైలంలో శివుడు మల్లికార్జున మరియు శక్తి భ్రమరాంబ ఒకే ఆలయంలో పూజింపబడతారు. ఇది భారతదేశంలో ఉన్న ఏకైక జ్యోతిర్లింగం శక్తిపీఠం కలయిక. మల్లికార్జున స్వామి దర్శనంతో పాపాలు నశిస్తాయి, భక్తులకు మోక్షం లభిస్తుంది, కుటుంబ ఐక్యత, సౌఖ్యం, సంతానం, ఆత్మశాంతి లభిస్తుందని విశ్వాసం. మల్లికార్జున దర్శనం మోక్షప్రదం అని శివ పురాణంలో అంటారు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీశైల మల్లికార్జున స్వామి.
देखो। काड़ी भी मत मोटा 3000 मोटा काड़ी।
ఉంటున్నాయి కదా కాళ్ళు.
లాగినే
ఇలాగే
అదే
దేమన్నా
कौन तई खिसाड़ता भी नहीं, कौन भी देखी
అది.
ले।
ఫస్ట్ అంటే అండి అది పోతుంది తర్వాత.
चलिए हाथ दे ले बाबा नो।
ఇది చూడండి ఒకసారి అట్లనే. ఏ చిక్కి నువ్వు వస్తున్నావు షర్ట్ కింద కానీ చిక్కి. పావని ఫస్ట్ వదిలినాయి, వదిలినట్టు
దీనిపైన
ఇది ఇక్కడ ఉన్నాయి ఇంకా రెండు
ఉన్నాయా? చెప్పండి ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇది చూడండి అందరు ఒక్కసారి. ఓకే.
లాగి కి బా
లాగింది మిద్ద.
यहाँ भी एक लागा
ఎందుకు రా నువ్వు?
తీసుకుందాం.
ఏది అది నువ్వు తీయద్దు, వాళ్ళు తీసుకుంటారు, నువ్వెందుకు తీస్తావు అది?
ले जल्दी लगा।
ఇది అవుతుంది పావని, తొందరగా అది వదిలేయండి, ఉన్నాయి పట్టుకోండి, ఇద్దరు పట్టుకో.
आओ
అమ్మా నువ్వు అడ్డం రా.
ఓం నమ
నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
ఓం ఓం నమ శివాయ,
మన డ్రైవర్
काय बा यहाँ वो नहीं चले गए
ఓం నమ శివాయ,
इधर।
వావ్,
దానికి ఇంజన్ పెట్టినట్టు వెళ్ళిపోతుంది అది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
పావనికి భక్తి ఎక్కువైంది. ఏయ్ మమ్మీ ఏమనద్దు.
ఇటే వస్తాయి రా అవి, అక్కడి నుంచి అంతా తోసేస్తాయి.
फिर हमारे हम देखा
టాటా
పట్టుకో, డాడీ చేయి పట్టుకో మీరు. నువ్వు వెలిగించు డాడీ చేయి పట్టుకో. నా నమ శివాయ, నమ శివాయ. అవి
ఇంకానా చాలా, ఇంకా ఎక్కడో ఒక చోట.
చిక్కు నా చేయి పట్టుకో. కదులుతాయి దీపం ఇదవుతుంది.
అందరూ ఒకసారి చూడండి ఇటు ఇటు ఇటు, అరే ఇటు ఇటు చిక్కి. ఓకే.
ఉంటుంది కొంచెంసేపు.
నీళ్ళలో ఊగితేనే మంచి సేపు వెలిగితే ఒక నిమిషం అంతే.
దానిపైన అది లేదా? అది వైట్ ఫిష్ యాక్చువల్గా. ఒక చిన్న సారీ
ఉంది.
పట్టుకోవడానికి లేదు. చిన్న కనిపిస్తలేవు అవి.
శివాయ.
ఆ రోడ్డుకి వెళ్తాం మనం, అక్కడ రోడ్డు ఇక్కడికి వెళ్తాం.
డ్యాము వాటరు
అంటే కనిపించట్లేదు. ఏ రోడ్కి?
కరెక్ట్ డ్యామ్ గేట్ దగ్గరే ఉంటుంది.
ఇప్పుడు అటు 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 ఇటు.
వాటర్ ఫుల్ ఉండే కదా లేక.
ఇప్పుడు మనం డైరెక్ట్ అటు వెళ్తున్నామా?
కిందనే చేసి కింద చూసి పాతాళగంగకి మళ్ళీ రోడ్ పై దిగాలి, లేదంటే
Wow, such a beautiful sight.
తిరగడానికి ఉంటుంది.
ఉంటుంది కింద లోపల కనిపించింది. వ్యూ పాయింట్ అసలు వెళ్ళినప్పుడు ఇట్లానే ఉంది కదా కొంచెం. ఇన్ని కొండలు బట్
అది వేరే పర్పస్ ఉంది అది.
మమ్మీ అది చూడు ఎంత బాగుందో.
సీట్కి ఇట్లా హోల్ అవుతుంది. ఏడిపోతున్నా? మనం లాస్ట్ టైం మనం వెళ్ళిందేనే, మనం వెళ్ళాం కదా, అప్పుడే వెళ్ళింది, మళ్ళీ వెళ్ళలేదు శ్రీశైలంకి.
రిటర్న్ అవుతుందమ్మా.
ఫస్ట్ వీక్ థర్స్డే ఫిఫ్త్ అట్లా బుక్ చేయి,
వచ్చింది ఘాట్ రోడ్ స్టార్ట్.
ఫిఫ్త్ అట్లా బుక్ చేయి.
అబ్బా
నువ్వు కళ్యాణం అంటున్నావా? కళ్యాణం ట్రై చేస్తాను. 100 సరే సరే. మొత్తం వన్ డే వచ్చిందా?
నాకు కావాలి.
సరే, ఫస్ట్ వీక్లో లేదు, ఏం ఉండదు అనుకుంటానే. ఫస్ట్ వీకే బుక్ చేస్తాను. ఫస్ట్ ఉంటుంది.
ఇప్పుడేం చేస్తావు నువ్వు?
ఆధార్ కార్డ్స్ పంపించమంటుంది. నేను మాకు మీకు కలిపి బుక్ చేస్తాను,
భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీశైల మల్లికార్జున స్వామి.